Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి తొంభై ఒకటవ సంకీర్తన పదహారవ చరణాన్ని చదువుదాం. నా రక్షణ అతనికి చూపించెదను. పరిశుద్ధ గ్రంథము రక్షణను గూర్చినటువంటి అనేకమైనటువంటి విషయాలను తెలియచేస్తుంది. రక్షణ అనగా అనేకమైనటువంటి ప్రమాదాల నుండి తప్పించబడము, వ్యాధుల నుండి, రోగాల నుండి తప్పించబడము, శత్రువ బారి నుండి మనము కాపాడబడము, పాపముల నుండి రక్షింపబడము, ఇలాగు అనేకమైన శ్రమల నుండి తప్పించబడడాన్ని రక్షణ అంటారు. రక్షణ అనగా పాప క్షమాపణ. ప్రతి మనుష్యుడు పుట్టుకతోనే పాపిగా ఈ లోకములో ప్రవేశిస్తున్నారు. మానవునికున్న ఆ పాపము నుండి విడుదల పొందడానికి అనేకమైన క్రియలను చేస్తూ ఉన్నారు. అయినా కూడా మనిషికున్న పాపము నుండి విముక్తిని పొందలేకపోతూ ఉన్నారు. మానవుడు తను రక్షింపబడాలని అనేకమైన మార్గాలను ఎంచుకుని దానాలు, ధర్మాలు, పుణ్యకార్యాలు, బలియాగాలు ఇలాగు అనేకమైన చేస్తూ ఉన్నా కూడా తన జీవితంలో పాపము నుండి విముక్తిని పొందలేకపోతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా నా రక్షణ అతనికి చూపించెదను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన రక్షకుడుగా వచ్చాడు. సర్వ మానవాళి యొక్క పాపమును పరిహరించటానికి, విమోచించటానికి ఆయన రక్షకుడుగా వచ్చాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. యేసు ప్రభు జన్మించినప్పుడు ఆయన రక్షణ కొరకు ఎదురు చూస్తున్నటువంటి సుమియోనుకు యేసును చూపించ దేవుని లేఖనము ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము ముప్పై రెండవ వచనాన్ని చదువుదాం. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని. సుమెయోను రక్షకుడిని కనులారా చూచినట్లు ఈ ఉదయము ఈ మాటలు వినుచుండగా, సహోదరి సహోదరుడా, యేసు ద్వారా రక్షణను చూస్తూ ఉండగా ఆ రక్షణ యందు మనము విశ్వాసముంచినట్లయితే యేసు ప్రభులవారు మనలను సర్వ పాపముల నుండి ఆయన రక్షించి ఆయన రక్షణను మనకు ఆయన చూపించే దేవుడు. ఇక ఆలస్యము చేయకుండా దేవుని రక్షణను కనులారా చూచినట్లు దేవుని యందు విశ్వాసముంచుదాం. ఆయన యందు నమ్మిక కలిగి క్రీస్తు రక్షణను పొందుకుని నిత్య జీవానికి వారసులుగా మారదాము. అటి రక్షణ మార్గమును దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, రక్షించండి. వారికి మీ రక్షణను కనపరచమని, ఏ ఆత్మ నాశనము కాకున్నట్లు మీ ఉన్నతమైన కార్యము చేసి దేశములో నెమ్మదిని సమాధానమును మీరే కలగచేసి మీ రక్షణను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.